ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ వేళాంగణి మాత దేవాలయము సన్నిధిలో ఈరోజు మీ అందరి కోసం కూడా ప్రార్థన చేయటం జరుగుతూ ఉన్నది. ఎనిమిదవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున మరొకసారి ఈ అద్వితీయమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకొని అనేక మంది కోసము ప్రత్యేకంగా మా కోసం ప్రార్థించండి ఫాదర్ గారు అన్నటువంటి వారందరి కోసం కూడా ప్రార్థన చేయటం జరిగింది. మరి అదే రీతిగా విచారణ సంఘము కోసము మరియు నిత్యము కూడా ప్రార్థన చేయమని అడుగుతున్నటువంటి బిడ్డల కోసము ప్రత్యేకంగా ఈ సమయంలో దివ్యబలి పూజలోను మరియు తర్వాత పరిశుద్ధ మరియ తల్లి సన్నిధిలోను మీ అందరి కోసం కూడా ప్రత్యేకంగా ప్రార్థన చేయటం జరిగింది. మరి ఒకసారి యొక్క అద్వితీయమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించేటువంటి ఆ భాగ్యాన్ని ఆ దేవా దేవుడు మనందరికి కూడా ప్రసాదించి ఉన్నాడు. దాన్ని బట్టి ప్రత్యేకంగా దేవునికి స్తోత్రములు చెల్లించుకుందాం. మరి అదే రీతిగా మరియ తల్లిని గౌరవించేటువంటి మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన వేడుకునేటువంటి గొప్ప భాగ్యాన్ని ఆ దేవాదేవుడు మనందరికి కూడా ప్రసాదించున్నాడు. దీన్ని బట్టి ఆ దేవాదేవునికి ప్రత్యేకంగా ఈ సమయంలో వందనములు స్తోత్రములు చెల్లించుకుందాం. మరియు పరిశుద్ధ దివ్య బలి పూజలో కూడా మీ అందరి కోసం కూడా ప్రార్థన చేయటం జరిగింది. మీ అందరూ కూడా మా కోసం ప్రార్థన చేయండి. ఇదే రీతిగా అనేకమైనటువంటి ప్రదేశాలను దర్శిస్తూ మీ అందరి కోసం కూడా దేవాదేవుడు ప్రార్థించేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించాలని మరి మరి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి ప్రదేశాలను మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోలో మీరు అందరూ కూడా ఈ యొక్క వేళాంకని మాతను దర్శించుకునేటువంటి గొప్ప భాగ్యం దయచేసినందుకు ఆ మరి తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన వేడుకుంటూ ఆ దేవాదేవుని ప్రార్థించవలసిందిగా మీ అందరూ కూడా మనవి చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ వేళాంగణి మాత మనందరి కోసం కూడా నిత్యము ప్రార్థించును గాక. ఆమేన్. వేళాంగణి ఆరోగ్యమాత పుణ్యక్షేత్రం భారతదేశములోని తమిళనాడు రాష్ట్రంలో నాగపట్నం సమీపంలో బంగాళాఖాతం సముద్ర తీరాన వేళాంకని గ్రామం ఉంది. ఇక్కడ మేరీమాత ఆరోగ్యమాతగా గౌరవింపబడుతున్న గొప్ప పుణ్యక్షేత్రం వెలసింది. కుల మత వర్ణ విభేదాలు లేకుండా భారతదేశంలోని నలుమూలల నుండి మరియు విదేశాల నుండి కూడా వేలాదిగా నిత్యం భక్తులు ఇక్కడికి వచ్చి తమ మొక్కులు తీర్చుకొని పోతుంటారు. అద్భుత వరాలు పొందినట్లు సాక్ష్యం ఇస్తుంటారు. వేళాంగణి మేరీమాత పుణ్యక్షేత్ర పుట్టు పూర్వోత్తరాలు సూచించే చారిత్రాత్మక అంశాలు అంతగా తెలియవు. కానీ దేవమాత పదహారు లేదా పదిహేడవ శతాబ్దంలో రెండుసార్లు ఇక్కడ దర్శనమైనట్లుగా పారంపర్యంగా చెప్పబడుతుంది. మొదటి దర్శనము ఒక గొల్ల పిల్లవాడు ప్రతిరోజు ఒక కొన్ కుండ నిండా పాలు నింపుకొని పొలాల బాటగుండా కాలినడకన నాగపట్టణంలో ఉన్న తమ ఆసామి ఇంటికి తీసుకుపోతుండేవాడు. ఒకరోజు ఎండ తీవ్రతకు అలసి మార్గ మధ్యమున గల ఒక చిన్న చెరువు ఒడ్డున పెద్ద మర్రి చెట్టు నీడన పడుకొని కాస్త కునుకు తీశాడు. ఆ చెరువుయే ఇప్పటికీ మేరీమాత కొలనుగా పిలువబడుతుంది. ఇది ప్రస్తుత పెద్ద దేవాలయం వెనక భాగాన కొద్ది ఫర్లాంగుల దూరంలో ఉంది. నిద్రపోతున్న ఆ పిల్లవానికి ఎవరో పిలుస్తున్నట్లు మధుర స్వరం వినిపించింది. దిగ్గున లేచి చూడగా ఒక దేవతా స్త్రీ ఒక అందమైన బాలును ఎత్తుకొని కనిపించింది. తన బాబుకు త్రాగించ కొద్దిగా పాలు ఇమ్మని అడిగింది. నిండు కుండలో పాలకు వెలితి పడితే యజమానితో మాట పడాల్సి వస్తుందని సందేహించాడు. కానీ ఆ తల్లి ప్రాధేయపూర్వకంగా అడగటంతో కొద్ది పాలను ఇచ్చాడు. పిమ్మట కుండను తలపై పెట్టుకొని వేగమైన నడకతో వెళ్ళి యజమానికి అందించాడు. యజమాని ఆ పాల కుండను ఇంట్లో వంటశాలలో పెట్టివచ్చి పాలను కుండ నిండా తేనందుకు గొల్ల పిల్లవానిని చివాట్లు పెట్టసాగాడు. పిల్లవాడు భయంతో వణుకుతూ ఏదో చెప్పబోతున్నాడు. ఇంతలో యజమాని భార్య పెద్ద అరుపులతో ఇంటి వెలుపలకు వచ్చింది. కుండలోని పాలు పొంగి పొర్లుతూ ఇంటి నిండా చిన్న కాలువ కట్టిందని ఆ అరుపుల సారాంశం. ఇరుగు పొరుగంతా అక్కడ గుమికూడి ఆ వింత చోద్యాన్ని చూశారు. ఆ చూపరులు మరియు యజమాని ప్రాధేయపూర్వకంగా ఆ పిల్లవాణ్ణి ఏం జరిగిందో చెప్పమనగా అతడు తాను పొందిన దర్శన వృత్తాంతాన్ని తెలిపాడు. వారంతా సనాతన హిందూ సాంప్రదాయస్తులు. వెంటనే ఆ కొలను ప్రక్కన గల మర్రి చెట్టు వద్దకు వచ్చి పూలు, పసుపు, కుంకుమ, కొబ్బరి, అరటిపండ్లు, అమ్మవారికి చీర అని పెట్టి పూజలు గావించారు. అది పారంపర్యంగా కొనసాగింది. రెండవ దర్శనము. ఒక తల్లికి ఒక కుంటి పిల్లవాడు ఉండేవాడు. అతనిని ఒక అంజూరపు చెట్టు క్రింద కూర్చోబెట్టి బాటసార్లకు మజ్జిగ అమ్మడానికి పురమాయించింది. ఆ చెట్టు వెలాంకని దాపులో మంచి కూడలిలో ఉండేది. ఒకరోజు ఆ కుంటి బాలునికి అదే దేవతామూర్తి ఒక దివ్య బాలుని ఎత్తుకొని దగ్గరలోనే దర్శనమైంది. తన బాబుకు కొద్దిగా మజ్జిగ ఇమ్మని అడిగింది. అతడు అలవోకగా మజ్జిగ గ్లాసును అందించాడు. పిమ్మట ఆ తల్లి వెళ్ళబోతూ, నీవు లేచి నడువు అని దీవించింది. ఆ పిల్లవాడు లేచి లేడి పిల్లలాగా గంతులు వేశాడు. తన చంకలోని ఊత కర్రలను విసిరివేశాడు. ఆ తల్లి ఆ పిల్లవానితో ఈ జరిగిన వృత్తాంతాన్ని నాగపట్టణంలోని ఒక కథోలిక క్రైస్తవునికి తెలిపి తాను వెలిసిన ఈ ప్రదేశములో ఒక దేవాలయము నిర్మింపవలసిందిగా చెప్పమన్నది. ఈ వృత్తాంతం విన్న నాగపట్టణ దేవాలయములోని ఫ్రాన్సిసు అనబడే పరిచారకుడు తీవ్రంగా ఆలోచించాడు. తల్లి బిడ్డను ఎత్తుకొని వెలుగుతున్న దివ్యమూర్తుల్లా కనిపించారంటే ఎవరబ్బా? ఇప్పటికే ఆ దాపున గల చెరువు కొలను వద్ద అట్టి తల్లి బిడ్డలకే పూజలు జరుగుతున్నాయి. ఇప్పుడు అదే దాపున వికలాంగునికి అద్భుతంగా దర్శనము, స్వస్థత, దేవాలయ నిర్మాణం కోసం ఫ్రాన్సిసు ఆమె తప్పక మేరీమాత బాలయేసు అని నిర్ధారించుకుంటుండగానే ఆయనకు కూడా ఆ తల్లి తన బిడ్డతో దర్శనమై సందేహ నివృత్తి గావించారు. ఇంతలో పాల కుండ పొంగడం, ఇప్పుడే కుంటి బాలుడు అద్భుతంగా నడవడం, వెంటనే కథోలికుడైన పరిచారకుడు ఫ్రాన్సిస్ నడుం బిగించి తన అనుచరులతో వెలాంగనిలో ఒక చిన్న గుడి లాంటి ఇల్లు, అందులో ఒక పీఠం, దానిపై బిడ్డను ఎత్తుకొని ఉన్న మరియమాత స్వరూపం అమర్చడం వంటి వాటన్నింటినీ పెద్ద ప్రచారం జరిగింది. ఆ నోట ఈ నోట ఇదే మాట. దైవమాతమ్మ తల్లికి అక్కడ హిందూ సాంప్రదాయ పద్ధతిలో గౌరవ పురస్కారాలు అధిగమించాయి. గుంపులు గుంపులుగా ప్రజలు రావటం మొదలుపెట్టారు. మూడవ అద్భుతము.
నావికుల గుడి. పదిహేడవ శతాబ్దములో పోర్చుగీసు వర్తక నౌక ఒకటి చైనాలోని మకావో రేవు పట్టణములో బయలుదేరి శ్రీలంకలోని సిలోను రేవు పట్టణముకు పోతుండగా సముద్రంలో భయంకరమైన తుఫాను చెలరేగింది. నౌకలోకి నీరు చేరి నౌక మునిగిపోయే స్థితికి చేరింది. ఆ నౌకలోని నావికులందరూ కథోలికులు. మేరీ మాతను శరణు వేడారు. తమను సంరక్షించి ఒడ్డుకు చేర్చితే ఆ ఒడ్డున ఆ తల్లి పేరిట గుడి నిర్మిస్తామని మొక్కుకున్నారు. కొద్దిసేపటిలో నావ సురక్షితముగా వెలాంకని తీరం చేరింది. దాపులో ఇల్లు లాంటి దేవాలయం వారు కంటబడింది. అక్కడికి వారు నడుస్తూ ఉండగా ఆ తల్లి వారి ముందు మసక మసకగా కనపడుతూ నడిచింది. ఆ వెనుక నావికులు నడిచారు. ఒక ప్రదేశములో ఆ తల్లి నిలబడి అక్కడ నావికులు కట్టించాల్సిన దేవాలయము ఉండాలన్నట్టు సైగ చేసి అంతరార్ధనమైంది. అదే స్థలంలో ఇరవై నాలుగు అడుగుల పొడవు, పన్నెండు అడుగుల వెడల్పుతో అందమైన దేవాలయాన్ని పోర్చుగీస్ నావికులు నిర్మించారు. ఇల్లు లాంటి గుడిలో ఉన్న దేవర తల్లి స్వరూపాన్నే ఈ పెద్ద దేవాలయంలో ప్రతిష్ఠించారు. కొంతకాలము తరువాత ఆ నావికులు బైబిలు దృశ్యాల్ని చూపే అద్దం పలకల్ని చైనా నుండి కొనివచ్చి ఈ దేవాలయ పీఠం మీద అలంకరింపచేశారు. అవి అలాగే ఇప్పటికీ సాక్ష్యముగా మనకి ఉన్నాయి. ఇంతకీ ఈ పుణ్యక్షేత్ర దేవాలయములో బిడ్డనెత్తుకున్న తల్లి స్వరూపము ఫ్రాన్సిస్ పరిచారకుడు అమర్చడానికి అనుకోవడమే గాని అది ఆయనకు అద్భుత రీతిన ఇవ్వబడిందని పారంపర్యంగా చెప్పబడుతుంది. వెలాంకని గ్రామం క్రీస్తు శకం పదిహేడు వందల డెబ్బై ఒకటి వరకు నాగపట్టణం గురుమండలం క్రింద ఉండేది. తర్వాత అదే ఒక ప్రత్యేక గురుమండలంగా ఏర్పరచబడి పద్దెనిమిది వందల నలభై ఏడు వరకు ఫ్రాన్సిస్ అస్సీసి వారు సభలకు ఆధీనంలో ఉన్నది. అందుకే పుణ్యక్షేత్ర పెద్ద పీఠం మీద ఫ్రాన్సిసు అస్సీసి మరియు పాదువాపురి అంతోని వారి స్వరూపాలు ఏర్ ఏర్పరచబడి ఉండినట్లు చెప్పబడుతుంది.
తరువాత ఈ పుణ్యక్షేత్రము బసిలికా మైలాపూర్ మేత్రాసన గురువుల ఆధీనంలోనికి వచ్చింది. ప్రస్తుతం ఉన్న దేవాలయము మొదట నావికులు కట్టించిన గుడి అంతర్య భాగాన కాక డెబ్బై అడుగుల పొడవు, ఇరవై రెండు అడుగుల వెడల్పు పెంచబడింది. క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవైలో గుడి మధ్య భాగం మరింతగా విస్తరింపబడగా క్రీస్తు శకం పంతొమ్మిది వందల ముప్పై మూడవ సంవత్సరంలో ఈ గుడికి ముందు పెద్ద గాలి గోపురాలు రెండు అందంగా అమర్చారు. యాత్రిక వసతి గృహాలు, వంటశాలలు, పలు భాషల్లో దివ్య బలి పూజలు సమర్పించబడటము ఇక్కడ అందరినీ అలరిస్తున్నాయి. పద్నాలుగు స్థలాలు, పదిహేను జపమాల దేవరహస్యాల స్వరూపాలు ప్రాంగణము ఇక్కడ భక్తి భావుకులు ఎంతో అలరింపచేస్తూ ఉన్నాయి. విశ్వాసులను ఎంతో భక్తిలో ముందుకి నడిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి ఎన్నో గొప్ప అద్భుతాలు నేటికిని అక్కడ చోటు చేసుకుంటూ ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఎంతోమంది ప్రజలు అక్కడికి చేరినటువంటి విశ్వాసులు, భక్తులు మతి మతానికి అతీతంగా వారు పొందుకున్నటువంటి మేలులను, వారు పొందుకున్నటువంటి అద్భుతాలకు సాక్ష్యముగా మనకి నిలబడుతూ ఉన్నారు. మరి ఈ యొక్క అద్భుతాలు మనకి ఈ యొక్క వేళంకని దేవాలయము ఎదురు భాగం నుంచి ముందుగా చూసినటువంటి మ్యూజియంలో ఎంతో చక్కగా అమర్చడం జరిగింది. ఎంతోమంది బిడ్డలు వారి యొక్క జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను సాక్ష్యమిస్తూ వారు మరియ తల్లికి గౌరవంగా సమర్పించుకున్నటువంటి వెండి బంగారు కానుకలు మనం ఈ యొక్క మ్యూజియంలో ఎంతో చక్కగా చూడవచ్చు. ఇవన్నీ కూడా అక్కడ జరుగుతున్నటువంటి అద్భుతాలకి నిదర్శనముగా ఉంటూ ఉన్నాయి, గొప్ప సాక్ష్యముగా ఉంటూ ఉన్నాయి. మరి ఏ రీతిగా వారందరూ స్వస్థతలు పొందుకున్నారు, ఏ అవసరాలతోటి అక్కడ చేరి ప్రార్థన చేశారు, ఎలాగా దేవాదేవుడు మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా, వేళంకని మాత ప్రార్థన ద్వారా వారి యొక్క జీవితంలో అద్భుతములు చేశారో అన్నటువంటి సత్యము అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఆ యొక్క సాక్ష్యం ద్వారా మనకి వ్యక్తపరచబడుతూ ఉన్నాయి. మీరు ఎవరైనా వేళంకని వెళ్ళినట్లయితే చూడండి, దేవాలయం ఎదురు భాగంలోనే మీకు మ్యూజియం అని చెప్పేసి చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఆ మ్యూజియాన్ని మీరు దర్శించండి. అక్కడ జరిగినటువంటి ఎంతోమంది విశ్వాసుల జీవితాల్లో జరిగినటువంటి అద్భుతాలు ఎంతో చక్కగా అక్కడ అమర్చబడి ఉండటం ప్రజల సందర్శనార్థము.
అక్కడ అమర్చబడి ఉండటము మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా దాన్ని సందర్శించడానికి ప్రయత్నం చెయ్యండి. మరి అదే రీతిగా నావికులు నిర్మించినటువంటి ఆనాటి దేవాలయము కూడా అక్కడ మనకి దర్శనమిస్తూ ఉంటుంది. మరి తర్వాత నిర్మించినటువంటి దేవాలయం ఒక చిన్నపాటి దేవాలయము ఆ పెద్ద దేవాలయానికి ఎదురుగానే మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ రీతిగా దినదినము దేవాదేవుడు ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని దీవిస్తూ ఉన్నాడు. విశ్వాసుల యొక్క కోరికలను, విశ్వాసుల యొక్క అవసరాలను, వారి యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలను, గొప్ప కార్యాలను ఆ దేవాదేవుడు చేస్తూ ఉన్నాడు అన్నటువంటి గొప్ప నిదర్శనకి ప్రతిరూపమే ఈ యొక్క పుణ్యక్షేత్రము. మరి ఉన్నటువంటి దేవాలయము సరిపోక మరొక పెద్ద దేవాలయాన్ని కూడా అక్కడ నిర్మించడం జరిగింది. దాన్ని మనము మార్నింగ్ స్టార్ చర్చి అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడైతే మరియ తల్లి ఆ పిల్లవానికి దర్శనమిచ్చిందో, ఈ ప్రధాన దేవాలయం నుంచి ఆ దర్శనమిచ్చినటువంటి దేవాలయానికి మధ్యలో ప్రజలు వారి యొక్క కోరికలు తీర్చడానికి, వారి యొక్క అవసరాల కోసము ఇసుకలో మోకాళ్ళ మీద నడుస్తూ ఉంటారు. ఇలా నడుస్తూ వెళ్తున్నటువంటి ఆ మార్గంలోనే మనకి కుడి వైపున ఈ యొక్క మార్నింగ్ స్టార్ దేవాలయము ఎంతో అందంగా సుందరంగా నిర్మించడం జరిగింది. పిల్లర్స్ అన్నీ కూడా బయట ప్రక్కనే వేసి లోపల ఎంతో పెద్ద దేవాలయాన్ని అక్కడ నిర్మించడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత చక్కగా దేవుడు ఈ యొక్క ప్రాంతంను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో అద్భుతాలు ఈ ప్రాంతంలో చేస్తూ ఉన్నాడు. మరియు రీసెంట్గా రమారమి అరవై రెండు అడుగులున్నటువంటి యేసుని తిరుహృదయ స్వరూపాన్ని కూడా అక్కడ ఎంతో చక్కగా అమర్చడం జరిగింది. మనం ఎంటర్ అవుతున్నప్పుడే ఆ యొక్క స్వరూపము మనకి రైట్ సైడ్లో ఎంతో చక్కగా కనిపిస్తూ ఉంటుంది. మనం ఎక్కడి నుంచి చూసినా కూడా ఆ యొక్క స్వరూపము మనకి కనిపించేటువంటి రీతిగా ఒక పెద్దనైనటువంటి స్వరూపాన్ని ఆ యొక్క ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక రకంగా మనం చూసినట్లయితే ఈ మార్నింగ్ స్టార్ దేవాలయానికి ముందు భాగంలో ఉంటూ ఉన్నది. కానీ మనము ఒక సైడ్ నుంచి ఎంటర్ అవుతూ ఉంటాం. మరి ఈ యొక్క సేక్రెడ్ హార్ట్ యేసు తిరుహృదయ స్వరూపము కూడా అక్కడ.